అందరికీ నమస్తే, welcome to our channel. నేను మీ jathin. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐఏఎస్ అధికారులు కానివ్వండి, ఐపీఎస్ అధికారులు కానివ్వండి, కొంతమంది అత్యుత్సాహం ఎక్కువైందన్న మాట వాస్తవం. దాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా తీవ్రంగా ఖండించిండు. ఇదిలా ఉండగా సిరిసిల్ల ఏదైతే కేటీఆర్ కాన్స్టిట్యున్సీ సిరిసిల్ల ఉందో, ఆ సిరిసిల్ల ఒక టీ కొట్టు ఆయన కొంప ముంచిండు ఒక కలెక్టర్. మరి ఆ కలెక్టర్ పేరు ఏందయ్యా అంటే సందీప్ కుమార్ జా. ఆయన ఎందుకు ఆ యొక్క టీ కొట్టు ఆయనది ముంచాల్సి వచ్చిందంటే ఆ ఫ్లెక్సీలో కేటీఆర్ ఫోటో ఉందట. మరి కేటీఆర్ ఫోటో ఉన్నందుకే ఆ టీ కొట్టు ఆయన్ని ముంచితే, మరి ఇప్పుడు ఇప్పుడు మనం గ్రేటర్ హైదరాబాద్లో ఎన్నో పర్మిషన్ లేని షాపులు ఉన్నాయి, తర్వాత జిహెచ్ఎంసీకి పన్ను ఎగవేసే కంపెనీలు ఉన్నాయి. మరి వీటి మీద ఎందుకు హైదరాబాద్లో ఉన్నటువంటి ఐఏఎస్లు చర్యలు తీసుకోవట్లేదు? ఇక్కడ ఈ టీ కొట్టు ఆయన ఈ చేసిన తప్పేందయ్యా? ktr tea stall అని పెట్టిండు. మరి ktr tea stall అని పెట్టినందుకు ఆయన ఇష్టం. ఇప్పుడు ఆయన పేరు శ్రీనివాసు, శ్రీనివాస్ టీ స్టాల్ అని కూడా పెడతాడు, తప్పే ఉంది. అసలు రాజకీయ నాయకులు కదా కళ్ళు మండాల్సింది, మీరు ఒక ప్రభుత్వ అధికారి, మీకెట్లా మండుతాయి? సిరిసిల్లోనే బతుకమ్మ ఘాట్ దగ్గర బత్తుల శ్రీనివాస్ అనే వ్యక్తి ktr tea stall అనే పేరు పెట్టుకొని నాలుగు సంవత్సరాలుగా టీ స్టాల్ నడుపుతున్నారు. అయితే తాజాగా బతుకమ్మ ఘాట్ దగ్గరికి సిరిసిల్ల Collector Sandeep Kumar Jaa వచ్చారు. ఆయన టీ స్టాల్ దగ్గర కేటీఆర్ ఫోటో ఉండడం చూసి ఆగ్రహం వ్యక్తం చేశారు. టీ స్టాల్కి ట్రేడ్ లైసెన్స్ ఉందా అని అడిగారు. అలాంటిది ఏదీ లేదని చెప్పడంతో చట్టపరమైన చర్యలు తీసుకో తీసుకుంటామని చెబుతూ టీ స్టాల్ మూయించాలని కింది అధికారులకు ఆదేశించారట. అది ఎంతవరకు కరెక్ట్? అసలు ఒక టీ స్టాల్ ఉన్నా నువ్వు పొట్టలు కొట్టేది సందీప్ కుమార్ జా గారు అతన్నా? ఇప్పుడు అతను ఎంత బాధపడుతున్నాడు? అరే తెలంగాణ రాష్ట్రంలో మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కొని తెచ్చుకున్నాం, మేము మాకు కనీసం బతికేంత స్వేచ్ఛ లేదా? కనీసం చిన్న చిన్న టీ డబ్బాలు పెట్టుకునేంత స్వేచ్ఛ లేదా? మేము ఎలాగో ఫార్మా కంపెనీలు పెట్టలేము, సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టలేము, తర్వాత మేము గవర్నమెంట్ అధికారులాగా బాగా కోట్లు సంపాదించుకోలేము. మేము మధ్యతరగతి కుటుంబం, మేము పొట్ట చేతులను పట్టుకొని రోడ్డు మీద టీ స్టాల్ పెట్టుకుని మాకు నచ్చిన అభిమాని, ఇప్పుడు విరాట్ కోహ్లీ టీ స్టాల్ అని పెట్టుకోవచ్చు, విజయ్ దేవరకొండ టీ స్టాల్ అని పెట్టుకోవచ్చు, ktr tea stall అని కూడా పెట్టుకోవచ్చు. దానికి మీకేం సమస్య వచ్చి పడ్డది? ఇప్పుడు సిరిసిల్లలో మొత్తం పర్మిషన్లు ఉన్న షాపులే నడుస్తున్నాయా? ఓన్లీ ఆఫ్టర్ ఆల్ రెండు వందల రూపాయల ట్రేడ్ మార్క్ కోసం ఆయన షాప్ మూసిరాట. నీకు ట్రేడ్ మార్క్ లేదు, నువ్వు రెండు వందల రూపాయలు కట్టలేకపోయినా నువ్వు గవర్నమెంట్కి నీ ట్రేడ్ మార్క్ సంవత్సరానికి రెండు వందల రూపాయల ట్రేడ్ మార్క్ తీసుకోవచ్చు కదా అని చెప్పి, వాస్తవానికి అక్కడ పర్మిషన్ ఉంటుంది, ఒక పదిహేను రోజుల వరకు గడువు ఇవ్వచ్చు మున్సిపాలిటీ అయినా సరే. పదిహేను రోజుల్లో నువ్వు ట్రేడ్ మార్క్ మాకు చూపెడితే కానీ నీ షాప్ ఇక్కడ ఉండదని చెప్పి చెప్పొచ్చు. అంతేగాని తెలంగాణ సమాజాన్ని ఇట్లా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నాడు సందీప్ కుమార్ జా కలెక్టర్.
మరి ఇప్పుడు దీంట్లో ఏం చెప్దాం అనుకుంటున్నావు? ఇప్పుడు మరి ఈ బత్తుల శ్రీనివాస్ కుటుంబాన్ని ఎవరు మీరు ఆదుకుంటారా? మరి మరి మీరు జీతాలు ఇవ్వండి బత్తుల శ్రీనివాస్ కుటుంబానికి. ఆయన ఏదో టీ స్టాల్ పెట్టుకొని బతుకుతుంటే మీరు కేటీఆర్ మీద ఏదన్నా, మీ కేటీఆర్ మీద మీ సొంతంగా మీరు ఒక అధికారిలా కాకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలా వ్యవహరిస్తే ఏదన్నా ఉంటే గాంధీ భవన్కి వచ్చి కండవ కప్పుకొని డైరెక్ట్ కేటీఆర్ని విమర్శించండి. అంతేగాని కేటీఆర్ కేటీఆర్ ఫోటో పెట్టుకున్నందుకు ఇప్పుడు ఆ బత్తుల శ్రీనివాస్ అనే వ్యక్తికి రెండు వందల రూపాయలు ట్రేడ్ మార్క్ లేదని చెప్పి మీరు ఆ షాప్ మూపించడం అనేది చాలా తప్పది. ఎందుకంటే మీరు రాజకీయాన్ని తీసుకొచ్చి దీంట్లో పూసిర్రు, మీరు ఒక ప్రభుత్వ అధికారి అండి. ఇప్పుడు మరి ఎటుపోవాలి ఆ బత్తుల శ్రీనివాస్ కుటుంబం ఎటుపోవాలి? మీరు మాత్రం ఇక్కడ మంత్రులు వీళ్ళందరూ సిరిసిల్ల పర్యటనకు కానీ ఎటన్నా వచ్చినప్పుడు ముప్పై వేల రూపాయల ప్లేట్ని తాజ్ కృష్ణ నుంచి తెప్పించి అందరికీ మంత్రులందరూ తిన్న తర్వాత ఒక ఐదారుగురు మంత్రులు ముప్పై వేల రూపాయల భోజనం ఒక పూట చేస్తే దాని మీద సంతకం పెట్టి మీరు మీరు పాస్ చేస్తారు బిల్లు. అంటే మీరు మంత్రులకి కలెక్టరా లేకపోతే ప్రజల కలెక్టరా, సిరిసిల్ల ప్రజల కలెక్టరా? అది ఎంతవరకు తప్పు? సరే మీరు చేసిరు బాగానే ఉంది. ఇప్పుడు మరి ఆ శ్రీనివాస్ కుటుంబం ఏమంటుంది, నాకు కేటీఆర్ ఇప్పుడు మరి సంజీవ్ సందీప్ కుమార్ జా గారు ఫోటో పెట్టుకుంటే మరి మేము టీ స్టాల్ నడుపుకోవచ్చు అని క్వశ్చన్ అడుగుతున్నారు వాళ్ళు. మరి అట్లానే చెప్పండి, మీ మీ పేరు మీద టీ స్టాల్ పెడితే మీరు నడుపుకోవచ్చు అంటే వాళ్ళు పెట్టుకుంటారు అట్లయినా. అయినా కూడా పాపం ఆయన అప్పటికి ఇంకా మున్సిపాలిటీ అధికారులు వచ్చారని చెప్పి దాని మీద పోస్టర్లు అంటించడం, తర్వాత అది కనపడకుండా చేసిర్రు. ఏదన్నా ఉంటే మీరు పార్టీల మీద ప్రతాపం చూపెట్టండి. మీరు మీరు ఇప్పుడు ఎలాగో పార్టీ కార్యకర్తలాగా వ్యవహరించారు కాబట్టి పార్టీల మీద ప్రతాపం చూపెట్టరు. ఇలా చిన్న చిన్న బిజినెస్లు చేసుకుని చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళ మీద ప్రతాపం చూపెట్టడం ఏంది? ఇక్కడ ఏ ఆయన ఏమన్నా లేకపోతే ఏమన్నా రాజస్థాన్ నుంచి వచ్చి పెట్టినా లేకపోతే ఆంధ్ర నుంచి వచ్చి పెట్టినా టీ స్టాల్? తెలంగాణ వ్యక్తి, అక్కడ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తే, సిరిసిల్లకు సంబంధించిన వ్యక్తే కదా. మరి ఆయన మీద మీ ఈ పశ్చాత్తాపం ఏంది? ఇక్కడ హైదరాబాద్ చూసుకుంటే హైదరాబాద్లో ఆ దుర్గంచేరు రోడ్ల అన్నీ అక్కడ ఫుడ్ టీ కొట్లు, తర్వాత ఫుడ్ స్టాల్స్ చిన్న చిన్న రోడ్ల మీద పెట్టుకుని అమ్ముకునే బిజినెస్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళందరినీ తీసేసిర్రు. వాళ్ళందరినీ తీసేసి మరి ఎవరు నుంచి రా అంటే కుమారి ఆంటీ నుంచి రాడా. ఎందుకంటే కుమారి ఆంటీ ఫేమస్, ఆమె రేవంత్ రెడ్డి గారికి పోయి ఒక యాభై వేలు సాయం చేసింది. ఆమె ఆంధ్ర, ఆమె సరే ఇక్కడ ఉండొచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు. మరి తెలంగాణ బిడ్డలు ఎటు పోవాలా? తెలంగాణలో కూడా బతకాలి కదా. వాళ్ళందరినీ తీసేసి ఇప్పుడు ఒక్కటే బిజినెస్ అక్కడ ఆ రోడ్ల కుమారి ఆంటీదే నడుస్తుంది.